హలో అండి, నమస్తే, welcome to our channel. నేను మా అత్తగారింటికి వెళ్ళామండి. అక్కడ మా గార్డెన్ చూపిస్తాను. గార్డెన్ అంటే గార్డెన్ లాగా కాదు, అక్కడక్కడ మనకు నచ్చిన ప్లేస్లో వేసుకుంటాం కదా, పల్లెటూరులో ఎలా ఉంటుందో ఆ టైప్లో ఉంటుంది. చూడండి, ఇది గడ్డి చామంతి, గన్నేరు ఒక 2-3 చెట్లు ఉన్నాయి. ఇది గడ్డి చామంతి అంటారు కదా, అదండి. గడ్డి పూలు కూడా కొన్ని భలే అందంగా అనిపిస్తూ ఉంటాయి కదా. ఇవి గోరింట పూలు లేదా చిలక ముక్కు పూలు అంటారు కదా, అవండి. పేల్ పింక్ కలర్లో చాలా బాగుందండి. ఇవి మనకి ఆర్కిడ్స్ కనిపిస్తుంటాయి కదండి, మనకి ఫారెన్లో అయితే ఆర్కిడ్స్ ఉంటాయి. ఇది మన ఇండియన్ ఆర్కిడ్స్ అన్నట్టు నాకు అలా అనిపిస్తుంటుంది. అంటే మన కొమ్మకి మంచిగా పూలు అనేది వస్తుంటాయి కదా. ఇక్కడ మిరప చెట్లు అండి. చూడండి, ఇక్కడ అయితే చిన్న చిన్న మొక్కలకే చాలా అంటే చాలా మిరపకాయలు ఉన్నాయి. ఇది ముళ్ళ వంకాయ అండి. ఇప్పుడు చెప్తున్నారు కదా ముళ్ళ వంకాయ ఆయుర్వేద పరంగా మంచిది అనేసి చెప్తున్నారు కదా, అవి. ఇక్కడ మిరప అయితే చాలా చిన్న చిన్న వాటికి ఎంత ఉన్నాయో. ఇది పత్తి చెట్లు అండి. పత్తి విత్తనాలు మనం ఒత్తులు చేసుకున్నాక విత్తనాలు ఉంటాయి కదా, ఆ పత్తిలో నుంచి వేస్తే అన్ని సీడ్స్ అన్ని సీడ్లింగ్స్ వచ్చాయండి. ఇది వచ్చేసి చెన్నంగి. ఇవి ఎల్లో ఫ్లవర్లో ఫ్లవర్స్ పూస్తుందండి, అది కాయగా మారుతుంది. ఈ కాయలో విత్తనాలు ఉంటాయి, అవి మళ్ళీ మనం వేసుకుంటే ప్రొపగేషన్ సీడ్ ద్వారా ప్రొపగేషన్ చేసుకోవచ్చు. ఈ ఆకులో చాలా రిచ్ కాల్షియం ఉంటుందండి. ఈ ఆకుతోనే మనం పచ్చడి చేసుకుంటారంట. ఇంతవరకు చేయలేదు కానీ పచ్చడి చేసుకుంటారని విన్నానండి. నేనైతే చారులో తాలింపులో వేసేస్తుంటా అనమాట. ఇది జామ విత్తనంతో వచ్చింది అనమాట. ఇది చిక్కుడండి, మా అక్కకి నేనే ఇచ్చాను సీడ్ ఇది. అయితే ఇది మనకి సంవత్సరంలో చాలా వరకు ఒక 10 months అయితే కాస్తూనే ఉంటుంది. చూడండి, ఒక గుత్తి ఉంటే చాలు ఎన్ని కాయలు ఉన్నాయి, 10 నుంచి 12 కాయలు ఉన్నాయి. ఎంత బాగుంటుంది. కానీ సీడ్ అయితే మన నేటివ్ సీడ్ లాగా అంత అయితే ఫామ్ అవ్వదండి. ఒక్కొక్క గుత్తికి చాలా చాలా కాయలు ఉంటాయి. మనకు కొంచెం హైబ్రిడ్ కాయ ఉంటుంది కదా, ఆ టైప్లో ఉంటుంది. కాకపోతే మనం 365 days కాయలు ఉన్నట్టే అనిపిస్తుంటుంది అనమాట. మనకి తీగ జాతి మన రెగ్యులర్గా వేసుకునే నేటివ్ సీడ్స్ ఉంటుంది కదండి, అదైతే మనం ఈ వింటర్ సీజన్లోనే కాస్తుంది కదా. ఇది చాలా వరకు ఇయర్ త్రూఅవుట్ ఏరియా కాస్తూనే ఉంటుంది. చూడండి, ఇది బాగా సన్లైట్ తగిలేసరికి ఎక్కడ పెస్ట్ అనేది అసలు లేనే లేదండి. చూడండి, ఒక 4-5 అలా కొమ్మలు ఉన్నాయంటే ఆ ఫ్లవర్స్ వచ్చాయంటే మంచిగా కాస్తుంటాయండి. ఇది వాము మొక్క, వాము వస్తుంది అనమాట, ఇందులో వాము ఉంటుంది. తర్వాత ఇది కూడా చిన్న మిరప చిన్న బకెట్లో ఒక 3-4 వచ్చాయండి. అవి ఇన్ని కాయలు అనమాట. అదే మనం వామాకు అని పిలుస్తాం, మనం బజ్జీలు వేసుకుంటాం కదా ఆకుతో, అది వేరండి. ఇది వాము, వాము అక్కడ పడినందుకు మొలిసింది. అయితే ఆ వామాకు మనం బజ్జీలు వేసుకుంటాం కదా, దాని నుంచి అయితే వాము రాదండి. ఇది ఇక్కడ బంతిపూలు చూడండి ఎంత పెద్ద పెద్దగా పూసాయో. అయితే ఇవి హైబ్రిడ్ అండి, హైబ్రిడ్ బంతి. ఇది గూనుగు అంటారు కదా, మనం బతుకమ్మ అప్పుడు వాడుతుంటాం కదా, అది అన్నమాట. ఇది కృష్ణ తులసి చూడండి, కృష్ణ తులసి మనకి కాడ అనేది కొంచెం బ్లాక్గా తెలుస్తుంటుంది అనమాట. ఇందులో శంకుపూలు మన దగ్గర మల్టీ పెట్టెలు ఉంది కానీ ఇక్కడ సింగిల్ పెట్టెలు అనమాట. ఈ బంతి పువ్వు కూడా భలే అనిపిస్తుంది. అటు ఎల్లో కాదు, డార్క్ ఎల్లో కాదు, ఆరెంజ్ కలర్ కాకుండా మిడిల్లో ఉంటుంది కదా. చూడండి చేతికి చేయి ఎంత ఉంది అసలు. ఆ పువ్వు ఎంత పెద్దగా ఉందంటే అసలు చాలా పెద్దగా ఉంది, మొత్తం విచ్చుకుందనమాట. మిగతావి ఈ లోపల ఇంకా కూడా మనకి మొగ్గ అనేది కనిపిస్తుంటుంది. అదే ఇక్కడ రోజెస్ అనమాట. ఇది హైబ్రిడ్ లాగా ఉందండి, నాటు కాదు. బాగుంది, కలర్ కూడా చాలా బాగా అనిపించింది. బచ్చలి ఇంకా విత్తనాలు రెడీ అయిపోయిందండి. శంకు పువ్వు కూడా మనం పూలు తీసేయకపోతే, కొయ్యకపోతే ఆ పువ్వు ఉన్న ప్లేస్లో మనకి కాయ అనేది ఫామ్ అవుతుంది. ఆ కాయలో విత్తనాలు ఉంటాయి, సీడ్స్ వస్తాయి అన్నమాట. ఇక్కడ కాకరండి. అంటే ఇంక ఎక్కడ అంటే అక్కడ ఆ ప్లేస్లో వేసేస్తుంటారు కదా. ఇది బిళ్ళగన్నేరు. అట్లానే పడి మొలిసిన మొక్కలే బాగా వస్తాయి అన్నమాట. ఇది మామిడండి, పూత వచ్చింది. ఇది వేసి ఒక 4 ఇయర్స్ అవుతుంది. చూడండి, ఈ సంవత్సరం కొంచెం పూత బాగానే వచ్చింది. వచ్చిన దాంట్లో ఎన్ని నిలుస్తాయో తెలియదు కానీ ఒక 2-3 అయితే చిన్న కాయలు అయితే ఫామ్ అయ్యాయి. మంచిగా పెరిగింది మామిడి. ఇదంతా బ్యాక్ సైడ్ ఉంటుందండి. ఇది వచ్చేసి శ్రీగంధం అంటారు కదా, ఆ మొక్క అనమాట, శ్రీగంధం మొక్క. ఇది విరజాజ్ అండి. ఇక్కడ బోల్డ్ అన్ని సీతాఫలం మొక్కలు ఉంటాయి. వెనక గన్నేరు, మందారం, మల్బరీ అయితే చాలా పెద్దగా ఉంటుందండి. వెనక్కి వెళ్ళలేక క్యాప్చర్ చేయలేదు.
ఇది కొండపిండాకు అంటారు కదా, అదండి. ఇది పెద్దగా అయింది, ఇంతకు ఎప్పటి నుంచో ఉన్న గన్నేరు అనమాట. ఇది గోరింట చెట్టు, పెద్దగా ఉంటుంది గోరింట చెట్టు. నేను మొదటి గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు అన్నీ కూడా ఇక్కడి నుంచి తెచ్చుకునేదాన్ని అండి. గోరింట చెట్టు ఇక్కడే తెచ్చుకున్నాను. కొన్ని లిల్లీ ఇక్కడి నుంచి తెచ్చుకున్నాను మా అత్తగారింటి నుంచి. ఇది చూడండి, ఇది సబ్జా. సబ్జా స్మెల్ అయితే భలే అనిపిస్తుంది. నాకు ఆర్టిఫిషియల్ స్మెల్, ఆర్టిఫిషియల్ కలర్స్ కంటే న్యాచురల్గా ఉన్నవి చాలా నచ్చుతాయండి. ఇది మొత్తం కరివేపాకు అండి, ఒక అడవిలాగా ఉంటుంది, కరివేపాకు అడవిలాగా ఉంటుంది. ఇది వచ్చేసి వైట్ శంకు పువ్వు, చాలా బాగా అనిపిస్తుంది వైట్. ఇలా మేము ఇంటికి వెళ్ళినప్పుడు వాటర్ ఇలానే కాగబెట్టుకుంటారండి. మీలో ఇంకా ఎంతమంది దీన్ని వాడుతున్నారు నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూడండి, ఇది అసలు ఎన్ని కాయలు కాసిందంటే పిట్ట కొంచెం కూతగనం అంటే ఇదే. చిన్నగా ఉంటుంది చెట్టు, కానీ ఎన్ని కాయలు అసలు. అది కూడా మొలిచింది, ఆ కట్ట లోపల ఎక్కడికో పోయి మొలిచింది అనమాట, దానికి అది వచ్చింది. ఎన్ని కాయలు అనమాట. కిందనే చూడండి, దాన్ని నేను చూపిస్తున్నాను అనమాట, ఈ ప్లేస్లో మొలిసింది అనేసి. అదే మనం ఎంత మంచిగా పోషకాలు ఇస్తే దానికి ఎంత ముద్దుగా అన్నీ తయారు చేసి పెట్టినా కానీ అది ఒక్కొక్కసారి రావండి. చూడండి చామంతులు, రకరకాల చామంతులు ఉన్నాయన్నమాట. నాకు ఇవి తెచ్చుకొని వేయాలనిపించింది, కానీ ఇంకా నాకు ప్లేస్ లేక తెలియదండి. ఈ ఎల్లో టైపు నా దగ్గర ఉండేదే, అది ఇంకా ముద్దగా పూసేదన్నమాట. లాస్ట్ ఇయర్ ఎండల్లో చనిపోయింది. ఇక్కడ భృంగరాజు ఉంది, మర్వం ఉంది. ఇది నల్లేరండి, నల్లేరు నేనే ఇచ్చా అక్కకి. ఇది భృంగరాజు నా కోసం తను తెప్పించింది. అది పొలాల్లో ఎక్కువగా కనిపిస్తుంటాయండి, వరి పొలాల్లో ఎక్కువగా మొలుస్తుంటాయి అన్నమాట. భృంగరాజ్ ఫ్లవర్ అలా ఉంటుందన్నమాట. అక్క నాకు తెప్పించవా అంటే తీసుకొచ్చి అలా వాటిలో వేసి పెట్టిందండి. ఇప్పుడు నాకు సీడ్స్ ఇచ్చింది, మొక్క కూడా ఇచ్చిందండి. ఇదంతా కూడా చామగడ్డ. మనం చామగడ్డల కోసం పెంచుకోకపోయినా చామ ఆకుల కోసం అయితే పెంచుకోవచ్చండి. ఇది బచ్చలి. మళ్ళీ ఇక్కడ శంకుపూలు ఉన్నాయి. శంకుపూలతో మనం చిన్న కషాయం లాగా కూడా చేసుకోవచ్చు. ఇది లిల్లీ అండి. లిల్లీలు చాలా ఉండేవి దీంట్లో. ఇది సడన్గా ఏంటో ఇందులో ఒక, అసలు అందులో వేయలేదు కానీ కలరు రెడ్ కలర్లో ఉండేది ఉంటుంది కదా, ఆ కలర్ది వచ్చేసిందండి. ఎలా వచ్చిందో తెలియలేదు. ఇన్సులిన్ మొక్క నా దగ్గర నేనే ఇచ్చానమాట. చూడండి మరువం కూడా తెచ్చుకున్నాను నేను అక్క దగ్గర నుంచి. ఓకే అండి, మళ్ళీ వేరే వీడియోలో కలుస్తాను. I wish you happy gardening.